Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
డాక్టర్ని కాలేకపోయాను నేను. అందుకని సదా వైద్యులకు ఎప్పుడు కూడా నమస్కారం చేస్తూ ఉంటాను నేను. కారణము వైద్యో నారాయణో హరే అని చెప్పడమే కాదు, వేద్యో వైద్య సదా యోగి అని చెప్పి సహస్రనామాల్లో కూడా చెప్పడం జరిగింది. నిర్వాణం భేషజం భిషక్ అని చెప్పి, భిషక్ అనేటువంటి నామం కూడా ఆ స్వామికి ఉంది అని చెప్పి. కాబట్టి నడయాడేటువంటి దైవం భూమి మీద ఉంది అంటే అది వైద్యుడే అని చెప్పి చాలా గర్వంగా మనం చెప్పవచ్చు. కానీ ఈ రోజుల్లో వైద్యం అనేటువంటిది మనకి సరదాగా పద్యం కూడా ఉంటుంటుంది, అప్పిచ్చేవాడు వైద్యుడు అని చెప్పి. అప్పిచ్చేవాడు వైద్యుడు కాదు, అప్పుల పాలు చేయువాడే వైద్యుడు కాకుండా ఉంటే సమాజానికి చాలా శ్రేయస్కరమండి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాము, డబ్బు సంపాదన అనేటువంటిది చాలా ముఖ్యమే, కానీ మన వైద్యులు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను, పెద్దలు కోపం తెచ్చుకోవద్దండి. డబ్బు అనేటువంటిది చాలా సంపాదించడం చాలా ఈజీ, దానికి వైద్య వృద్ధి చేయక్కర్లేదు. రాజవోలు అని చెప్పి ఒక గ్రామము, అక్కడ మాకు తెలుసున్నటువంటి ఒక ఆయన రెండు కుక్కలను పెంచుతూ ఉన్నాడు. అది చాలా ఇంపార్టెంట్ జాతి కుక్కలు, అవి వాటి పేరు తెలియదు నాకు. ఒక కుక్క ఖరీదు 2-3 లక్షల రూపాయలు. ఆ మధ్య భీమవరం రాజావారు ఒక ఆయన సింహముఖం ఉన్నటువంటి కుక్క తెచ్చారట, కోట్ల రూపాయలు ఖరీదు. రాజుల సొమ్ము కుక్కల పాలు అని చెప్పి కూడా రాశారు పేపర్లో. కాబట్టి రెండు కుక్కలు పెంచుకుంటే చాలా లక్షలు తెచ్చి పెడతాయి. దానికి వైద్య వృత్తి చేయక్కర్లేదు. చనిపోయినటువంటి పేషెంట్ని వెంటిలేటర్ మీద పెట్టి వైద్యం చేస్తూ ఉన్నామని చెప్పి లక్షల బిల్లు వేయక్కర్లేదు. ఇవాళ ఇక్కడ మహానుభావుడు శూలపాణి గారు ఉన్నారు. వారిని చూస్తే నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. అది సేవ అంటే. మా బిర్లామందిర్ సాటి అర్చకుడు శ్రీధర్ అని చెప్పి ఆయన వెళితే ఆయనకి కరోనాలో ఎంతో చక్కనైనటువంటి వైద్యాన్ని కేవలం మందుల యొక్క ఖర్చుతో మాత్రమే వారు అందించినటువంటి మహానుభావులు. కేవలము పాప భీతి అనేటువంటిది ఒకటి ఉంది అంటే అది బ్రాహ్మణ కులానికి మాత్రమే ఉంది తప్ప వేరెవరికి పాప భీతి అనేటువంటిది లేదు. కాబట్టి మనము వెంటిలేటర్ల మీద శవాలు పెట్టి డబ్బులు సంపాదించక్కర్లేదు. మనము అలాంటి వారికి ఒక గుణపాఠం కావాలి అని చెప్పి మీ అందరికీ కూడా సదా వినయంగా నేను నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక ప్రతి సంవత్సరము కూడా ఒక వినూతనమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతుంది. మొదటి సంవత్సరము సమాజానికి మంచిని అందించేటువంటి అర్చకులను సన్మానించింది. తర్వాత సంవత్సరము వేద స్వరూపమైనటువంటి భగవంతుణ్ణి అర్చించేటటువంటి వేదమూర్తుల్ని సత్కరించింది. నరయారేటువంటి నారాయణుడైనటువంటి మిమ్మల్ని ఈ రోజు సత్కరిస్తూ ఉన్నటువంటి గొప్ప ఘనత ఏదైతే ఉందో అదే మన బ్రాహ్మణ సంక్షేమ వేదికకే ఈ గొప్పతనము అని చెప్పి నేను ముగిస్తూ ఉన్నాను.
ధన్యవాదాలు గురుగారు.